Welcome to Hindu 9 News. ప్రజాస్వామ్యం, రాజకీయం, స్వేచ్ఛ ప్రాణపదం లాంటిది. అందులో భాగంగానే హైదరాబాదులో సోయబుల్లా ఖాన్ హాల్లో ఏర్పాటు చేసినటువంటి రౌండ్ టేబుల్ సమావేశంలో నందిని సిధారెడ్డి మాట్లాడుతూ ప్రజాస్వామ్యం, రాజకీయం, స్వేచ్ఛ ప్రాణపదం లాంటిది. దేశంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో అది కనిపించడం లేదు. కానీ తెలంగాణలో మాత్రం కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మానవ హక్కులు, పౌర హక్కులు, ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరణ చేస్తాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడతాం, సామాజిక న్యాయం కాపాడతామంటూ చెప్పడం జరిగింది గతంలో ఎన్నికల సందర్భంలో. గత పాలక వర్గాలు విప్లవ పార్టీలు, విప్లవ సంస్థల మీద నిషేధం విధించాయి. అయితే ఇప్పుడొచ్చిన కొత్త ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరణ చేస్తామంటూ చెప్తున్నాయి. కాబట్టి తక్షణమే విప్లవ పార్టీల మీద, విప్లవ సంస్థల మీద నిషేధాన్ని ఎత్తివేయాలని నందిని సిధారెడ్డి ఈ సందర్భంగా సోయబుల్లా ఖాన్ హాల్లో జరిగినటువంటి సమావేశంలో చాలా క్లుప్తంగా ఆయన స్వేచ్ఛ, ప్రజాస్వామ్యం, రాజకీయం పైన క్లుప్తంగా మాట్లాడడం జరిగింది. ఆయన తక్షణమే విప్లవ పార్టీల మీద, విప్లవ సంస్థల మీద నిషేధాన్ని ఎత్తివేయాలని ఆయన ప్రభుత్వాన్ని ఒక విజ్ఞప్తి చేశారు.
ఏ సమాజమైనా అది ప్రజాస్వామికమైనటువంటి వాతావరణం నెలకొని ఉన్నదా లేదా అని మనం అంచనా వేయదలుచుకున్నప్పుడు ఆ సమాజానికి రాజకీయ స్వేచ్ఛ ఉన్నదా లేదా అనేటువంటిది చాలా కీలకమైనటువంటిది. ఆ రాజకీయ స్వేచ్ఛతో పాటు సాంస్కృతిక స్వేచ్ఛ అనేటువంటిది కూడా అంతే సరిసమానమైనటువంటిది. ఒక సమాజంలో కొన్ని రాజకీయాలు, రాజకీయ విశ్వాసాలు కలిగి ఉండడం అనేటువంటిది అది ఆ సమాజపు పౌర ప్రజాస్వామికమైనటువంటి హక్కు. అట్లాంటి హక్కుకు భంగం కలగడం అనేటువంటిది ఏ రకంగానూ ప్రజాస్వామ్యానికి అది మంచి సూచన మాత్రం కాదు. అట్లాంటి ఒక వాతావరణం ఇప్పుడు ఈ సమాజంలో నెలకొని ఉన్నది కాబట్టి విప్లవ పార్టీలు, విప్లవ రాజకీయాలు కలిగినటువంటి ఒక పార్టీ అది నిషేధానికి గురై ఉన్నది. అట్లనే కొన్ని సంస్థలు కూడా ఆ విప్లవ రాజకీయాల్ని సమాజంలో స్వేచ్ఛగా ప్రచారం చేసుకోవడానికి వీలు లేకుండా దాన్ని అణిచివేసి అనేక రకాల నిర్బంధాలు, నిషేధాలు కొనసాగుతున్నటువంటి ఒక వాతావరణం ఉన్నది కనుక వెంటనే అలాంటి నిషేధాలన్నీ కూడా ఎత్తివేయాలి అనేటువంటిది నేను స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాను. విరసం ఈ సందర్భంగా ఏర్పడినటువంటి రౌండ్ టేబుల్లో అనేక మంది మేధావులు, వక్తలు కూడా ఇట్లాంటి ఒక డిమాండ్ చేశారు. చాలా సూటిగా మాట్లాడడం ఏంటంటే, కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం అది ప్రజాస్వామిక పునరుద్ధరణ అని మాట్లాడుతున్నది కనుక ఖచ్చితంగా వెంటనే ప్రజాస్వామిక స్వేచ్ఛా వాతావరణాన్ని కల్పించడానికి గుర్తుగా విప్లవ పార్టీల మీద, విప్లవ సంస్థల మీద నిషేధాన్ని వెంటనే ఎత్తివేయాలి.